15 సంవత్సరాల నుంచి ఈ లక్ష్మీ NarasimhaSwamy నాకు కనపడి 15 సంవత్సరాలు
ఇక్కడ వెలిసిన గుడి.
NarasimhaSwamy టెంపుల్ అయితే ఇదే. రీసెంట్గా అయితే వెలిసారంట ఇక్కడ.
లేదు. మా కూలి 500 కూలి బాగొట్టి అని మగవాళ్ళు అంటున్నారు, 300 కూలి బాగొట్టి అని ఆడవాళ్ళు అంటున్నారు. నన్ను ఈ 15 సంవత్సరాల నుంచి స్వామి నన్ను ఇట్లా చేసి నన్ను ఇంత మోసం చేసింది అని అలా మాట తిట్టుకుంటూ పోతున్నారు. ఇక నన్ను తిట్టుకుంటూ పోతున్నారు ఇళ్ళకి. నేను ఇంటికి వచ్చి నేను పొలం వేస్తాను కాసేపు వచ్చి ఇంట్లో పోయి తన మాట అంటున్నారు. ఇంట్లో ఆడవాళ్ళు కూడా అరుస్తున్నారు, మా ఇంట్లో ఆడవాళ్ళు కూడా అరుస్తున్నారు. భూమి మీద దేవుడు నీకెందుకు, దేవుడు దేవుడు అన్నా నిన్ను అంతా ఎగతాళి చేస్తున్నారు, అది ఇది అని అరుస్తున్నారు. ఇంట్లో పోయి తలుపులు వేసుకున్న ముందు దాకా సర్దామని నన్ను దేవుడే ఎంత పరిష్కారం చేస్తే 15 సంవత్సరాల నుంచి నేను బతక.
Friends, welcome back to Baji Babu Creations. నేను ఇంతకుముందు ఉస్తేపల్లి అనే విలేజ్కి అయితే వచ్చాను. ఆ విలేజ్ చేపలకి ఫేమస్ అని వచ్చాను. అప్పుడు వచ్చినప్పుడు అయితే కొండపైన NarasimhaSwamy టెంపుల్ అయితే NarasimhaSwamy అయితే వెలిసారంట. సో అప్పుడు తీయడం అయితే వీడియో తీయడం అయితే కుదరలేదు. ఇప్పుడైతే కొండపైకి వెళ్ళి అయితే NarasimhaSwamy టెంపుల్ని అయితే చూపిస్తాను. సో రీసెంట్గా అయితే వెలిసారంట కొండపైన. ఇంతకుముందు వచ్చినప్పుడే మాకు తెలుసు, కానీ అప్పుడు వీడియో తీయడం అయితే కుదరలేదు. సో వెళ్దాం రండి గైస్, చూపిస్తాను కొండపైకి వెళ్ళి. సో మొత్తం ఇది కొండ ప్రాంతం, అటు చూపించు.
ఇక్కడ చూపించరా గుడి. చూడండి పల్లెటూరు.
ఇది మొత్తం ఉస్తేపల్లి విలేజ్. సో కనిపిస్తుంది కదా వీడియోలో చూస్తున్నట్లయితే క్లియర్గా కనిపిస్తుంది. మొత్తం ఉస్తేపల్లి విలేజ్.
అది కృష్ణానది.
అక్కడ కనిపించేది కృష్ణానది పాయ. వీడియో కూడా తీశాను అది కూడా ఇంతకు ముందు నేను.
ఏరు వస్తుంది, వాన పడుతుందిగా, ఏరు వస్తుంది.
ఫుల్ బాగా అయితే వస్తుంది, వరద కూడా వస్తుంది అనుకుంటా. సో నాకు
విలేజ్ చిన్న విలేజ్ ఇది.
చాలా చిన్న విలేజ్, చేపలకైతే చాలా ఫేమస్ ఇది.
ఇక్కడ షాపులు గీపులు ఏమి ఉండవు. మొత్తం ఏం కావాలన్నా మా ఊరికి రావాల్సింది చందలపాడికి.
హాస్పిటల్స్ కూడా లేవు అనుకుంటా.
లేవు.
ఎమర్జెన్సీ కావాలి అన్నా కానీ మా ఊరికి రావాల్సిందే వీళ్ళు.
స్కూల్కి ఎలాంటి ఆర్టీసీ బస్ కూడా లేదు.
ఆటోలకి రావాల్సిందే పిల్లలు స్కూల్కి రావాలన్నా కానీ వీళ్ళు.
గొర్రెలు కాస్తున్నారు కొండపైన. చూడండి గైస్, నాకు చెప్పులు గొల్లు.
మా పాపం కుర్రోడు చెప్పులు లేకుండా వచ్చాడు ఈరోజు.
నా చెప్పులు వాడు కెమెరామెన్ తీసుకున్నాడు, వాడి చెప్పులు పోగొట్టుకున్నాడు.
మొత్తం బురద ఉంది గైస్. రాత్రి 2 రోజుల నుంచి గట్టిగా వర్షం అయితే పడుతుంది.
బురద, కంపలు, ముళ్ళులు కూడా ఉన్నాయి ఇక్కడ.
నువ్వు కొంచెం దూరం వెళ్ళు.
గాయ్స్ చూస్తున్నారా కింద ఊరు ఎట్టుందో, చిన్న ఊరు. యూట్యూబ్ చూడండి గాయ్స్, కృష్ణా నది ఎంత బాగా పారుతుందో.
ఇక్కడ చూడొచ్చు, క్లియర్ గా వాగు అయితే కనిపిస్తుంది. చూడొచ్చు, క్లియర్ గా వాగు కనిపిస్తుంది.
విలేజ్, చిన్న విలేజ్. ఇప్పుడు జన్న గాయ్స్ చూసుకొని ఇక్కడ చిన్న విలేజ్.
సో మెట్లు అయితే ఎంటర్ అయ్యాము. వేసినారు మెట్లు.
ఇక్కడే మెట్లు ఉన్నాయి.
సో ఇప్పుడే మెట్లు అయితే ఎక్కుతున్నాం.
మెట్లు కూడా మా వెరైటీగా ఉన్నాయి. చెప్పులేడు అన్నకి వణుకు వస్తుంది, అయినా కష్టపడి ఎక్కుతున్నా. ఎంత రిస్క్ చేసి
మెట్లు పెద్ద పెద్దగా ఉంది.
చూడండి గైస్, ఇదే
దగ్గర తీసుకురా.
ఇక్కడ వెలిసిన గుడి.
NarasimhaSwamy టెంపుల్ అయితే ఇదే. రీసెంట్గా అయితే వెలిసారంట ఇక్కడ.
చూడ్డానికి చూడండి.
కొండపైన అయితే ఇలా అయితే సెట్ చేసి ఉంచారు. చాలా దూరం ఎక్కాలి అనుకున్నాను, కానీ కొండ ప్రాంతంలో అయితే చాలా దూరం అయితే వచ్చాము.
అటు చూపించు ఒకసారి లొకేషన్ మొత్తం.
కనిపిస్తుందంతా విలేజ్.
ఎన్ని నెలల క్రితం ఇది వెలిసింది?
ఇక్కడ డైలీ పూజలు కూడా జరుగుతాయి అనుకుంటా. సో ఇది కనిపిస్తుందంతా విలేజ్, చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూస్తే విలేజ్ మొత్తం కనిపిస్తుంది.
చిన్న పల్లెటూరు గైస్.
Super place. NarasimhaSwamy ఇక్కడ వెలిసారు అని చూపించిన ఒక బాబాయ్తో అయితే మాట్లాడాము. బాబాయ్ చెప్పింది చెప్పినట్టు బాగా జరిగింది.
అటు చూపించు ఒకసారి.
ఉన్నారు.
15 సంవత్సరాల నుంచి ఈ లక్ష్మీ NarasimhaSwamy నాకు కనపడి, 15 సంవత్సరాల నుంచి ఈడ దేవుడు ఉన్నాడంటే NarasimhaSwamy నాకు కనపడుతుండే, ఈడ సభలో ఉండాలని చెబుతుంటే ఊళ్ళో ఎవరు నమ్మల.
నమ్మకపోదంటే నేను నమ్మినా నమ్మకపోయినా నాకు స్పష్టంగా కనపడి చెబుతున్నాను. ప్రతి శ్రవణ మాసంలో శుక్రవారం, కార్తీక మాసంలో శుక్రవారం పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ గుట్టేస్తాను నేనే. అట్టా జరుపుకుంటూ వస్తున్నా. ఈ జనమేమో నీకేందో దయ్యం పట్టింది, గాలి పట్టింది, ఆడి దేవుడు ఉన్నాడు అంటుండే, ఈ దేవుడు కాడరాటం ఏందని జనం అంటున్నారు. జనం అంటే నాకెందుకులే, నాకు స్పష్టంగా దేవుడు కనపడ్డు, ఏడున్నానని చెబుతున్నాను అంటే ఇక నేను కనుక్కున్న నేను ఇక పూజ చేసుకుంటూ అతనట్ట వచ్చినాడు ఆయనే వత్తలే అని. ఫస్ట్ స్టార్టింగ్లో నాకు ఏడు పలానా కాడ ఉండాలంటే తండ్రి మరి నువ్వు ఏడుండవు, నువ్వు గుర్తు ఆడా, అసలు అడవిలో ఉండాలంటున్నావు, మరి అసలు ఏడుండవు ఏందని అడిగే ఎవరు ఆయన్ని సభలో రేత్రి. నీ గుమ్మంలో నీ చూస్తే నీ నడి గుమ్మంలో నేను కనపడతారా అన్నాడు. ఇంక స్పష్టంగా మా గుమ్మంలోనే ఉన్నాడు. ఏడుండి చూస్తే దర్శనం చేసుకోవచ్చు తలుపు తీసుకొని. ఆడపోయి చూసినా నీ గుమ్మంలో పడతా, అదే నా నిదర్శనం. ఏడుండి చూస్తే నీ గుమ్మంలో కానీ కనపడతా, గుమ్మంలో పడతా. ఆడుండి పోయి ఆడపోయి చూసినా కూడా నీ నడి గుమ్మంలో నేను పడతాను అన్నాడు. చూస్తే అలాగే ఆడపోయి చూస్తే పెద్ద పుట్ట కానొస్తుంది. ఆ పుట్ట చూస్తే గుమ్మంలో మా గుమ్మంలో పడి ఉంది. ఏడుండి చూసినా కూడా ఆ పుట్ట మా గుమ్మంలో కానొస్తుంది, ఆడపోయినా కూడా మా గుమ్మంలో కానొస్తుంది. అక్కడి నుంచి దేవుడు ఏడవంటే నమ్మట్లే జనం. ఇది వచ్చి ఆయనే వచ్చినాడు వత్తలే అని నేను కార్తీక మాసం నెలలో శ్రావణ మాసం నెలలో శుక్రవారం శుక్రవారం పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొట్టి నేనే ఇక వస్తున్నా. ఇంకా మొన్న ఈ సంక్రాంతికి జనవరి నెలలో సంక్రాంతి రోజు నా గడియల దగ్గర పడి అయ్యాల పండగ, మేము యాదవులం పండగ అయితే అయ్యాల ఆయన కనపడ్డా మామూలుగా శుక్రవారం వ్యాపారం చేసుకుంటాం. ఆ పండుగ రోజు కాస్త నీచి తెచ్చుకున్నాం, పండగ సంక్రాంతి పండగ అని నీచి తెచ్చుకొని తిందామని కూర్చున్నాం. రెండు ముక్కలు తిన్నా, తినంగానే ఒళ్ళంతా మంటలు వచ్చింది. మంటలు వస్తే నాకు కొద్దిగా అనుమానం వచ్చింది, ఏదో తేడాగా ఉందని, ఏంది మాయ అనుకొని ఇక రెండు ముక్కలు తిని పల్లి వదిలేసా. చేయి కడుక్కున్నా, కడుక్కొని మంచం మీద పడినా. రేతి 9 మంచం మీద పడితే రోజు మంచం మీద పడింది. మంచం మీద పడితే 1 గంట అయినా కూడా నిద్ర బట్టల మంచం మీద పండుకున్నా. సాప వేసుకొని తెల్లారి ఇక ఆ రోజు ఇక 1 గంటకి మళ్ళీ సాప వేసుకొని కింద పండుకొని పడుకున్నా, నిద్ర పట్టింది. ఈ తెల్లారి పొద్దున్న మేము ఒక 2 ఎకరాలు కౌలుకి పత్తి వేసి చెప్పులు, ఈ చెప్పులు లేకుండా నన్ను నడవను, బోర్యాలు పత్తి చేస్తుంటే బోర్యాలు మోద్దామని పోయాం. కాళ్ళు అన్నీ చెప్పులు వేసుకొని బోర్యాలు మోస్తుంటే పత్తి బోర్యాలు మోస్తుంటే కాళ్ళు అన్నీ నొప్పులు వచ్చినాయి, నొప్పులు పడుతున్నాయి. ఆ రోజు ఇంటికి వచ్చి తలక పోసుకొని స్వామి అసలు ఏం తండ్రి నీదేమైనా మాయా ఏందని ఎవరు అడిగి తలకు పోసుకొని దండం పెట్టుకొని నీదైతే ఏదో చెప్పు తండ్రి అని దండం పెట్టుకొని పడుకున్నా. ఒక రోజు సభనంలో కనపడి నా గడియల దగ్గర పడి నువ్వు నాకు సేవ చేయాలి, ఈడ గుళ్ళు కడతారు, తొలిగారును నువ్వు తీయాలి, తొలి పూజ నువ్వు చేయాలి, నువ్వు నాకు సేవ చేయాలి, నువ్వు నేమా నిష్టలతో ఉండాలి, నువ్వు నీ ఇంట్లోకి కాలు నేల పడకల బండాలి కొన్నాళ్ళు, కాళ్ళకు చెప్పులు ఉండకూడదు, మరి నీసు అనేది కొన్నాళ్ళ పాటు నేను నా అనుమతి లేకుండా రాని బాకు అన్నాడు. వచ్చే శుక్రవారానికి నేను బయటకు వస్తానాడు. పండగ రోజు వస్తుంది, వచ్చే శుక్రవారం 3 రోజులే ఉంది, వచ్చే శుక్రవారానికి నేను బయటకు వస్తా అని సభనంలో చెప్పిండు. అంటే నువ్వేం నిజంగా అంతకుముందు ఒక వారం
ఒక వారం అక్కడే పోయి తీసింది.
ఊళ్ళో దేవుడు మరి అటు చెబుతుండు, మరి నన్ను తొగమంటుండు, ఆడు ఉండాలంటుండు, బయటకు వచ్చే గడియల దగ్గర పడ్డాయి అని అంటుండు భగవంతుడు. మరి ఊళ్ళో మీరు కూడా రాని, పెద్దలు మీరు కూడా ఉండాలి, అందరం పోయి ఆడ చూద్దారని. కాకపోతే నేను ముందుగా నేనుంటా, ఆ దేవుడు ఆడుందో కూడా నేను చూపిస్తా, రమ్మంటే రాలా. ఊళ్ళో ఆడ ఏ దయ్యం పట్టింది నీకు, ఆడ ఏ నిధి ఉందో, ఏ దయ్యం ఏ గాలి ఉందో, నీకు ధనపిశాచి పట్టింది, భూతం పట్టింది, చేతబడి చేశారు అన్నారు. అంటే సరే అంటే అన్నారులే అని పెద్దలకు చెప్పాల్సింది చెప్పా, పెద్ద ఊళ్ళు గ్రామ పెద్దలకు చెప్పాల్సింది చెప్పా. వాళ్ళు ఏం రామన్నారు, నీ ఇష్టం వచ్చింది చేసుకో అన్నారు. నేను ఒక్కనే పోయా. స్వామివారు ఏం చెబుతుండు, పసుపు నాకు 11 బిందెలు జల బిందెలు పసుపు కుంకుమ కలిపి నా నెత్తి మీద పోసి, ఆ పుట్ట మీద పోసి కొబ్బరికాయ కొట్టి ఊది కడ్డీలు వెలిగించి నన్ను తోమితే నేను కనపడతాను. అలాగని ఊళ్ళకి గ్రామ పెద్దలు చెప్పా, ఊరు రాల. ఈ భగవంతుడు ఆడ నాకు సభనంలో పెద్ద సర్పం కూడా తిరుగుతుంది, సర్పం మా ఇంట్లోకి ఆడికి తిరుగుతుంది, సభనంలో అటు కనపడుతుంది సర్పం. స్వామివారు కూడా ఆ స్వామివారు అమ్మవారు మా ఇంట్లోకి తిరిగినట్టు గల్లు గల్లు అని రేత్రి వాళ్ళు ఇంట్లో తిరిగినట్టు ఆడ పోయినట్టు శబ్దం వచ్చేది. ఆడ సర్పం ఉంది, ఆ సర్పం కూడా కనపడుతుంది. ఏదైతే ఏదైతమ్మా ఊళ్ళో వాళ్ళకి చెప్పా, ఎవరు రాట్లా, వస్తేనేమో ఆ దేవుడితో బయటకు వస్తా, పోతేనే నా ఒక్కడితో పోతా. 15 సంవత్సరాల నుంచి నాకు కనపడుతున్న దేవుడు ఉండాలని, ఆ దేవుడా ఏందా అనేది నేను నిర్ధారణ తెలుసుకోవడానికి బాధన, వస్తేనేమో దేవుడితో వస్తా, పోతేనే నా ఒక్కడితో పోతానని ఇక నేను పోయా. ఒక పసుపు ఒక బిందెలోనే పసుపు కుంకుమ కలుపుకొని ఊది కడ్డీలు కొబ్బరికాయ అవి తీసుకొని పోయి ఒక చంద్రలపాడు అయ్యగారిని అడిగా, ఇవాళ ముహూర్తం ఎన్నింటికి బాగుంటుందని 9:40కి బాగుంది అన్నాడు. అయ్యగారిని కనుక్కొని ఆ దేవుడి కాడికి ఆ కార్యక్రమం మొదలుపెట్టా. ఒక్కనే పోయి వీళ్ళు మా వాళ్ళు వచ్చారు వద్దు అని ఏడ్చుకుంటున్నారు, ఆడ పాము ఉందంటున్నావు కరిచిద్దేమో వద్దు నువ్వు బాబా అని ఏడుతున్నారు. అట్టే నా ఎమ్మటే ఇక మా వాళ్ళు ఒక ముగ్గురను బయట ఊళ్ళో వాళ్ళు ఒక ఇద్దరు వచ్చారు, ఒక ఐదుగురు నాతో ఒక ఐదుగురు వచ్చారు. ఆడ తోముతున్నా, తోముతుంటే తోమంగా పుట్టారాయి పుట్టారాయి ఉంది. తోముతా తోముతా పోతుంటే ముందు గొబ్బిలాలు లేచినాయి పుట్ట కోనలో నుంచి మొఖాలని. కొద్ది భయం అనిపించింది. ఈ తోములు మొదలు పెట్టాక ఈ ఐదుగురు ఇంటికి వచ్చారు, ఇక ఎవరు లేరు, నేను ఒక్కనే ఉండాడ. ఏదైతే అదైతే పోతే నేను దేవుడు నాకు స్పష్టంగా దేవుడు ఉండాలని చెబుతుండు. దేవుడు పోతేనేమో పోతా, వస్తే దేవుడితోనే బయటకు వస్తానని ఆ కార్యక్రమం పెట్టుకొని చేసి, అమ్మా మీరు పోండి, మీరు ఉండాలంటే మీరు ఉండలేరు పోండి అని పొమ్మన్నా. ఎవరి కాళ్ళు వచ్చారు, నేను ఒక్కడనే తోముతున్నా. తొంగ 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 రాయి రాయి మీద రాయి రాయి మీద రాయి 3 రాళ్ళు ఉండే. ఒక రాయి లేపా, రెండో రాయి లేపా, పుట్ట తీసా, మళ్ళీ మూడో రాయి లేకుండానే గొబ్బిలాలు లేచినాయి. గొబ్బిలాలు లోపల పుట్ట కోన ఉంది, కోనలో కూడా గొబ్బిలాలు వచ్చి మొహాలన్నీ. ఆ గొబ్బిలాలు మా ఇంటికి కూడా తిరుగుతుంటాయి అక్కడే. చూసి ఈ గొబ్బిలాలు లే అనుకున్నా. మళ్ళీ ఆ రాయి మూడో రాయి కదిలిపోయాక నలుగు గడపారేసి సర్పం లేచింది, పెద్ద సర్పం. ఆ సర్పం మూతి నిండా మేషాలండి. అది భగవంతుడు ఏం చెబుతున్నా నాకు, ఆ సర్పం ఉండ నిన్నేం చేయదయ్యా అన్నాడు. నిన్నేం చేయదు, ఒకవేళ చూడటం వరకెల్లా నిన్నేం చేయదని కూడా స్పష్టంగా చెప్పిండు. చూసిండు, వచ్చి ఆ కోనలోంచి పైకి లేచిండు, మూతి నిండా మేషాలు ఉంటాయి. మడిసికల్లి చూసిండు, ఏగా ఏగా చూసిండు, కిందకి వెళ్ళిపోయిండు. ఏమన్నా వాళ్ళకి కిందకి వెళ్ళిపోయిండు. కిందకి వెళ్ళిపోగానే ఏదైనా కానీ ఒళ్ళు గడపొడిచింది, పాము చూడలేదు. స్వామివారి ఎంత చేయదన్నా కూడా నాకు ఒళ్ళు గడపొడిచి తిరిగి వద్దామని వెనక్కి మళ్ళీ లేక ఆ ఎలక అది ఆ పాము పోయిన కన్నంలోంచి ఎలుక వచ్చింది. నున్నంగా ఉంది ఎలుక. ఆ ఎలక కాడ పాము కాడ ఎలక ఉండదు. పాము ఎలక రెండు కనపడ్డాయి, గొబ్బిలాలు ఈ మూడు కనపడ్డాయి. ఇంకా నాకు ఒక్కడి భయం పుట్టి ఆ పాము చూశానా ఒళ్ళు గరపొడిచింది లేదు. భగవంతుడు నిన్నేం చేయగలడు, పాము చూశాను ఒళ్ళు గరపొడిచింది ఒక్కడయ్యా. ఎందుకులని ఇంటికి వచ్చి తెల్లారి పొద్దున మళ్ళీ స్వామివారి ఎంత ఊళ్ళో ఎవరు రావట్లేదు, మరి నేను ఒక్కడికి ఏం ధైర్యం రావట్లేదు నువ్వు కనపడడం అంటే, ఇప్పుడు ఈ వారం పోయింది, వచ్చే శుక్రవారానికి ఊరు మొత్తం వస్తారానికి నేను రప్పిస్తాలే అన్నాను. మళ్ళీ వచ్చే శుక్రవారానికి నాకు వాకు రాదు. ఆయాల గురువారం మాటాలకు వాకు వచ్చింది. వాకు మీద వచ్చిండు ఆయన. 11 మంది కనుక రాకపోతే ఏదో ఊరి మీద పడి ఏదో చేస్తానని వాకు మీద అన్నానంట నేను. నేను లక్ష్మీ NarasimhaSwamy నేను 15 సంవత్సరాల నుంచి ఏడుండా, నన్ను నమ్మట్లేదు. ఇప్పుడు నా గడియల దగ్గర పడి నేను పూజ చేసే టైం దగ్గర పడితే అని ఇక స్వామివారు నాకు ఒంటి మీదకి వచ్చి ఊరి మీద పడి అన్నానంట. మళ్ళీ తెల్లారి పొద్దున శుక్రవారం కల్లా, రేపు తెల్లారి శుక్రవారంగా మళ్ళీ వచ్చే శుక్రవారానికి మళ్ళీ శుక్రవారం పొద్దున్నే తలకు పోసుకున్నా అన్నట్టే రెండో వారంలో మళ్ళీ వాకు వచ్చిండు. వాకు వచ్చి ఊరు మొత్తం రాకపోతే ఏదో చేస్తానని 11 మంది 11 జలబిందలు పోసి అందరూ వచ్చి ఊరు మొత్తం 11 మంది ఒక పొద్దులు ఉండి ఆడ తోమితే నేను కనపడతానని వాకు మీద చెప్పానట. అయితే అందరూ వచ్చారు. వచ్చి నాతో పాటు కూడా వాకు, నువ్వు మరి ముందు నువ్వు పోతే నువ్వు ఏడండో చూపిస్తే మీ ఎమటత్తం అని ఊరు జనం మొత్తం అన్నారు. అంటే సరే నాకు ఆ వాకు మీదనే ఇక భగవంతుడు నన్ను ఆడికి తీసుకుపోయిండు. ఇంకా ఏడుండా తోమండి అని ఇక ఆడికి తీసుకుపోయి చూపిస్తే ఇక అందరూ తోమారు. తోమితే అప్పుడు ఆ స్వామివారి ఆడ కనపడ్డాడు. ఈ స్వామివారు నాకేమో స్వామివారు బంగారు పెగ్గరూపం కనపడుతుండు. ఈ జనం ఏమో ఏది బంగారు పెగ్గరం ఏది అంటున్నారు. నీకు పిచ్చి పెట్టింది, దయ్యం పట్టింది, బంగారు పెగ్గరం ఏది అది ఇది అంటున్నారు. ఆ స్వామివారు బంగారు పెగ్గరం లేదు లేదు, మా కూలి 500 కూలి బాగొట్టివని మగవాళ్ళు అంటున్నారు, 300 కూలి బాగొట్టివని ఆడవాళ్ళు అంటున్నారు. నన్ను ఈ 15 సంవత్సరాల నుంచి స్వామి నన్ను ఇట్ట చేసి నన్ను ఇంత మోసం చేసిండు అని అలా మాట అని తిట్టుకుంటూ పోతున్నారు. ఇక నన్ను తిట్టుకుంటూ పోతున్నారు ఇళ్ళకి. ఇక నేను ఇంటికి వచ్చి మేము పొలం వేస్తాం కాస్తే కూర్చో ఇంట్లో పోయి తల మాట అంటున్నారు. ఇంట్లో ఆడవాళ్ళు కూడా అరుతున్నారు, మా ఇంట్లో ఆడవాళ్ళు కూడా అరుతున్నారు. ఊరి మీద దేవుడు నీకెందుకు, దేవుడు దేవుడు అన్నావు, నిన్ను అంతా ఎగతాళి చేస్తున్నారు అది ఇది అని అరుతున్నారు. ఇంట్లో పోయి తలుపులు వేసుకున్నా ముందు దాకి సర్దామని. నన్ను దేవుడే ఇంత పరిష్కారం చేస్తే 15 సంవత్సరాల నుంచి నేను బతకటం ఎందుకని ఇంట్లో తలుపులు వేసుకుని ముందు అవుదామని తలుపులు వేసుకున్నా. ఆయన ఉంటే ఆయన మరి స్పష్టంగా దేవుడు నాకు కనపడి చెప్పి నన్ను ఇంత మోసం చేసిండు అని తలుపులు వేసుకున్నా ముందు అవుదామని. ఈ లోపల ఇంకొక ఆయన రూపంలో జొరబడి నువ్వు ఉంటే కాదు ఉండటానికి వీల్లేదు, ఇంకొక అయ్యగారి కాడికి పోయి అలా అయ్యగారి కాడికి పోయి చూపిద్దారా అని ఇంకొక ఆయన వచ్చిండు. ఆయనతో పాటు 11 మందిని మాగల్లు రాంబాబు స్వామి కాడికి పోయాం. ఆయన కాడికి మాగల్లు నరసింహస్వామి గుళ్ళు అయ్యగారు ఆయన. ఆయన కాడికి పోతే ఆయన స్పష్టంగా ఆడ NarasimhaSwamy ఉన్నాడయ్యా నన్ను చూసే చెప్పిండు. గుళ్ళో కూర్చోండి, గుళ్ళో కూకోబెట్టారు. ఈ అబ్బాయికి 15 సంవత్సరాల నుంచి దేవుడు కనపడుతున్నా అంటుండో, అసలు దేవుడు ఉండా లేదా అని ఊళ్ళో వాళ్ళు ఆ స్వామిని అడిగారు. అడిగితే ఈ అబ్బాయికి చూసి నా మొహం చూసిండు. నేనేం మాట్లాడాలా, మెలకుండా చూసి ఈ అబ్బాయికి ఆడి దేవుడు కనపడేది నిజమే, 15 సంవత్సరాలు ఆడి దేవుడు ఉంది నిజమే, ఆయన రూపాలు ఉంటాయి, మీకు బంగారు విగ్రహం కావాలా ఆయన రూపాలు కావాలా అని, ఆయన రూపాలు నాకు ఇక్కడ కనపడుతున్నాయి, మీరు పోయి చూడండి, ఆ రూపాలు కనుక మీకు అర్థం కాకపోతే నేను ఆదివారం వస్తా, ఆదివారం వచ్చి చూపిస్తాను.
మాకు కొంత కొద్దిగా ఆడాడ ఆ రూపాలు అర్థమవుతున్నాయి కానీ అవి కాదా అవును అన్నట్టు ఊళ్ళో వాళ్ళు సందేహం వస్తున్నారు. సర్లే అని ఆదివారం రమ్మను వచ్చిండు. వచ్చి ఇక ఆ రూపాలు ఆ బండకి ఎట్టుండి అట్నే ఉండి రంగులు వేసారు. ఇక ఇయ్యయ్యా స్వామివారి రూపాలు, అది గరుడు పచ్చి, జంటనాగులు, శంకు చక్రం అండ్ రూపం ఉంది. ఆ బండకి మొత్తం అయ్యే ఉండి ఈ స్పష్టంగా అయినాయి. ఆ బండ కింద స్వామివారు చెస్ట్ వేసుకొని కూర్చున్నాడు. మీరు అడుగు దోగితే 2 అడుగులు లోనకి వెళ్ళిపోతుండు. ఆయన గర్భగుడి కట్టి గర్భగుడిలోకి స్వామిని తీసుకొచ్చి ఒక మడిచే విగ్రహం తీసుకొచ్చి నిలబెట్టినప్పుడు ఆ విగ్రహం ఉంటే ఆయనే లేస్తారు. అప్పుడు దాకా మీరు ఒక అడుగు దోగితే 2 అడుగులు కిందకి వెళ్ళిపోతారు, రాడు అన్నాక అప్పుడు ఆయన వచ్చి చెప్పాక అప్పటి నుంచి కొలుతున్నారు. మళ్ళీ ఆయన నమ్మక ఆ రాంబాబు గురిప ఆ ఊరాయన కూడా నమ్మక మాగల్లు రాంబాబుది ఆయన మాట కూడా అయ్యగారి మాట కూడా నమ్మక మళ్ళీ చందలపాడు నుంచి సంగంబాబు గారిని తీసుకొచ్చారు. ఆయన్ని ఊళ్ళు పెద్దలు తీసుకొచ్చి చూపించారు. చూపిస్తే ఆయన కూడా స్పష్టంగా ఈడ NarasimhaSwamy ఉన్నాడు, ఈ అబ్బాయి కనపడేది నిజమే, ఆడి దేవుడు ఉంది నిజమే అని ఆయన ఒప్పందం చేసుకొని కొబ్బరికాయ కొట్టి ఆయన దండం పెట్టుకుని వెళ్ళిపోయాడు. ఇంకా అక్కడి నుంచి ఇక దేవుడిని కొలుసుకుంటున్నాం.
పెద్ద ఆయన చెప్పినట్టు ఆ పెద్ద ఆయన వాళ్ళ ఇల్లు గుమ్మం ముందలే స్వామి అయితే కొండపైన వెలిసారు. సో ఎవరైనా గుడి అభివృద్ధి కోసం సహాయం చేసే దాతలైతే ముందుకు రావచ్చు అని కూడా పెద్ద ఆయన అన్నారు. సో ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you guys.